కథ AA GANDHI EE GANDHI. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక.
ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.
కథ AA GANDHI EE GANDHI. నిశ్చయముగా అహింస ఏ సమాజమునకైనను శ్రేష్టమైన అలంకారం అని గాంధీజీ అన్నారు. అంతేకాదు, తగ్గించును అహంకారము, దేహానికి పట్టిన వికారము, అప్పుడే అహింస జీవితానికి వరం అని ఈనాటి గాంధీ అంటున్నాడు, వినండాహో అని గట్టిగా అన్నాడు గాంధీ. ఏంట్రా అన్నయ్య, మళ్ళీ గాంధీగారి సూక్తులు పుస్తకం చదివావా? అయినా నువ్వు కొత్తగా చదవాలా ఏమిటి? వాటిని మెదడు లాకర్లో బంధించేశావుగా, నిద్రలో లేపి అడిగినా చెప్పేస్తావు అంది గాంధీ చెల్లెలు సౌగంధి. అది సరే, ఈరోజు ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నావా? తల్లి శారద అడిగింది. ఎందుకు వెళ్ళను? వెళ్ళక చస్తానా? ఇతరుల దయాదాక్షిణ్యాలపై ఎదురు చూచువాడు తన స్వేచ్ఛా స్వాతంత్రములను పోగొట్టుకొనును అని మా గాంధీ తాత అన్నారుగా. ఆయన మాట నిలబెట్టడానికైనా తప్పక వెళ్తాను. ఆ తర్వాత హౌస్ఫుల్ బోర్డు చూసిన సినిమా పిచ్చాడులా తిరిగి వచ్చేస్తాను. ఉద్యోగం వచ్చినా తిరిగి వచ్చేస్తావా అన్నయ్య? ఎందుకు తిరిగిరాను? ఉద్యోగం వచ్చిన సంగతి మీకు చెప్పడానికైనా ఈ ఉద్యోగంలో తరువాత జాయిన్ అవుతా. ముందు అమ్మా నాన్న చెల్లికి ఈ సంతోషకరమైన విషయం చెప్పాలి. మా ఇంట్లో ఫోను లేదు కాబట్టి నేను వెళ్ళి తీరాలి అని వచ్చేస్తాను. ఉద్యోగం నుండి తీసేస్తారేమో. అలా అనకే అమ్మడు, పైన తదాస్తు దేవతలుంటారట. వాళ్ళు దీవించేసి అన్నయ్యను ఉద్యోగంలో నుండి తీసేస్తారు శారద అంది. తుమ్మితే ఊడే ముక్కు, సంతకం లేని చెక్కు నాకు వద్దమ్మా అన్నాడు. నీవు అదే మాట అంటున్నావా అపశకునం అంది శారద. అమ్మా, నాకు ఉద్యోగం రాలేదు. నేనా పెద్ద చదువులు చదువుకోలేదు. చక్కని ఆదర్శం లేనివాడు చుక్కాని లేని నావలాంటివాడు అని మా గురువుగారు అన్నారు కదా. ఇప్పుడు కులవృత్తులు తగ్గిపోయి చాలా నష్టాలు వస్తున్నాయి కాబట్టి నేను నాన్నగారిలాగే. వద్దు వద్దు నాన్న, వద్దు. ఈ వృత్తులు శాశ్వతం కాదు. పూర్వం అన్ని పనులు అందరూ చేయలేరని ఇలా వృత్తులను వేరువేరుగా చేసి కొన్ని పనులు కొంతమందికి అప్పగించారు. ఆ నేపథ్యంలోనే కులాలు, ఏ ఊరిలో ఉన్నవారికి ఆ ఊరి ఇంటి పేర్లు స్థిరపడ్డాయి. ఉద్యోగం వస్తే చేయడం గొప్ప కాదు, రాకుండానే చెయ్యాలి, అది గొప్ప. కష్టపడనివాడు, చెమటలు పట్టనివాడు తినడానికి అనర్హుడని మీ గురువుగారు అన్నట్లు గుర్తు సౌగంధి అంది. ఆయన అన్నారో ఈమె కల్పించిందో గాని, అమ్మా నాకు ఉద్యోగం లేదు కదా, చెల్లాయిని రోజూ చితకబాదుతూ ఉంటాను, నాకు జీతమిస్తావా అన్నాడు సరదాగా. ఓ రోజు పేపర్లో అంబేద్కర్ మెడలో చెప్పుల దండ వేశారు అన్న వార్త విని చాలా బాధపడ్డాడు గాంధీ. అతనికి మహనీయులంటే చాలా ఇష్టం. గాంధీ గారంటే మహా ఇష్టం. ఇష్టం అనే కంటే ప్రాణం అనవచ్చు. మనుషులు ఎందుకు ఇలా అమానుషంగా ప్రవర్తిస్తారు అని ఆ రాత్రంతా నిద్రపోలేదు. ఆ నిద్రలేమికి అంతర్లీనంగా అంబేద్కరీయులు గాంధీగారి మెడలో కూడా అనే కారణం ఉంది. ఏమిట్రా అన్నయ్య అలా ఎదురింటి వైపు చూస్తున్నావు? తన పొరుగువారిని ప్రేమించువాడు ప్రపంచమునంతను ప్రేమించువాడగను అన్న గాంధీగారి సూక్తి అనుసరిస్తున్నావా? పక్కింటమ్మాయికి పెళ్ళైపోయింది, ఇప్పుడు వాళ్ళ అయంతో వచ్చింది అంది. నిన్ను ఏం చేసినా పాపం లేదు అని కోపం నటించాడు. హింస తగదు, అహింస నా మతములలో అత్యంత చైతన్యవంతమైనదని ఎవరో అన్నట్లు గుర్తు. అబ్బా, నన్ను విసిగించకే, ఈరోజు కూడా ఉద్యోగం రాలేదని చాలా బాధగా ఉంది అన్నాడు. అమ్మా, నాకు ఉద్యోగం వచ్చింది సంతోషంగా వచ్చాడు గాంధీ. ఆ రోజు ఆ ఇంట్లో అందరికీ పండగే. ఉద్యోగం కోనసీమలోని రావులపాలెంలో. శారద అప్పుడే కొడుక్కి అక్కడ ఎలా ఉండాలో జాగ్రత్తలు చెప్పడం, కొడుకు తీసుకువెళ్ళడానికి ఏమి వండాలో అని ఆలోచించడం మొదలుపెట్టింది. మొదలుపెట్టావా సుత్తి సౌగంధి అంది. ఏ అమ్మను అలా అనకు, నాన్నగారు నన్ను మహాత్ముని అడుగుజాడల్లో నడవమని ఆ పేరు పెట్టారు. నీకేమో సుగంధాలు వెదజల్లమని మంచి పేరు పెడితే చెత్త మాటలు మాట్లాడుతున్నావేమిటి అన్నాడు. సారీ అన్నయ్య, సరదాకు అన్నాను. నేను సరదాగానే ఉపన్యాసం ఇచ్చానులే అన్నాడు. గాంధీ రావులపాలెం వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. మొదటి రోజు కాస్త భయం వేసింది. వెంటనే భయం గుప్పిటిలోనున్నవారు సర్వమును పోగొట్టుకున్నవాడు అన్న గాంధీగారి మాటలు గుర్తుకు వచ్చాయి. కానీ ఆ నిమిషంలో తాను భయం వలన కాక మరో కారణం వలన ఆ ఉద్యోగం ఆ రోజే వదిలేస్తానని అనుకోలేదు అతను. కానీ అదే జరిగింది. ఉద్యోగం వదిలేసి వచ్చిన కొడుకుని చూసి తల్లిదండ్రులు బాధపడ్డారు, బెంగపడ్డారు. ఎన్నిసార్లు అడిగినా 2 రోజుల్లోనే తాను ఉద్యోగం ఎందుకు వదిలేశాడో చెప్పలేదు అతను. ఇల్లంతా నిశ్శబ్దంతోనూ సస్పెన్స్తోనూ ఉంది. గాంధీ మనసు మాత్రం అల్లకల్లోలంగానూ విప్పిన అరచేయిలాగానూ ఉంది. ఎందుకు వచ్చింది నాకు ఈ ఉద్యోగం, అసలు రాకుండా పోయినా బావుండేది అనుకున్నాడు. తల్లిదండ్రులు బాధ చూడలేక చివరికి అసలు సంగతి చెప్పేశాడు. అమ్మ, నాది పోస్టాఫీసులో ఉద్యోగం కదా, ఉత్తరాల మీద స్టాంపులపై ముద్ర కొట్టాలి. గాంధీగారి స్టాంపుపై ఆ మొహంపై నేను ఆ ముద్రను గుద్దలేకపోతున్నానమ్మా. నేను మరో ఉద్యోగం చూసుకుంటాను, లేదంటే కులవృత్తి ఉందిగా అన్నాడు. వాతావరణం తేలికయింది.
ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.